Natti Kumar గారు నమస్తే సార్.
నమస్తే.
నట్టికుమార్ గారు, గత 4 రోజుల నుంచి కూడా మనకి మొత్తం మీడియా అంతా ఒకే టాపిక్, అది విజయసాయిరెడ్డి గారు. సో విజయసాయిరెడ్డి గారు ఏంటంటే చాలా మంది కూడా ఈ వయసులో కూడా ముసలోడే కానీ మహానుభావుడు అంటున్నారు అనమాట అందరూ కూడా. ఎందుకంటే ఆయన గురించి రకరకాల స్టోరీలు వింటా ఉన్నాం. ఎందుకంటే ఇది కొత్త కాదు, ఆయన వైజాగ్లో ఉన్నప్పుడు కూడా, వైజాగ్లో ఆయన చలామణిగా అవుతున్నప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రిగా అప్పుడు కూడా, ఎందుకంటే వైజాగ్ ఈయన ఒక ఉప ముఖ్యమంత్రిగా ఫీల్ అయ్యారు కదా. సో
షాడో ముఖ్యమంత్రి.
అప్పుడు కూడా చాలా రకరకాల స్టోరీలు వింటా ఉన్నాం. కానీ ఇప్పుడు మనం ఈ శాంతి గారి ఇన్సిడెంట్లో వీటిలో కూడా చూసాము. కాకపోతే ఎన్నిటి వెనకాల అంటే అది అందులో నిజమెందో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత పక్కన పెడితే YSRCP వాళ్ళే ఆయన ట్రాప్ చేసి అలా ఇరికిచ్చారంటున్నారు సార్. ఎందుకంటే YSRCP లో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకుంటానే ఉన్నారు. మనం గారు చూసాం పృథ్వీ గారిని కూడా YSRCP నుంచి ఎలా బయటికి పంపించారు. సో ఇక్కడ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వర్గం ఈయన మీద ట్రాప్ వేశారు, ఈయన్ని ట్రాప్ వేసి ఇందులో లాగారు అని చెప్పి అంటా ఉన్నారు. ఇందులో నిజమెంత అయ్యి ఉండొచ్చు సార్?
ఇక్కడ వర్గం లేదండి, జగన్మోహన్ రెడ్డి వర్గమే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి వర్గమే ఎట్టి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి చేసిన అరాచకాలు, విజయసాయిరెడ్డి చేసిన అకృత్యాలు, విజయసాయిరెడ్డి చేసిన ఈ రాసలీలలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మేబీ ఏదైనా అనవచ్చు అనుకోండి. అలాంటివన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి షాడో చీఫ్ మినిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఇదంతా బ్యాక్గ్రౌండ్ నడిపించారు అంటున్నారు. మరి ఎందుకంటే ఎవరైతే అమ్మ శాంతి అని అమ్మ ఉందో వాళ్ళ హస్బెండ్ని తీసుకురావడం కానీ, ఇంకా తక్కువ వాళ్ళందరినీ తీసుకురావడం కానీ, అంటే ఈయన చేసినవే అన్ని. యాక్చువల్గా గడ్డ ఉమా అని ఒక ఆమెని మీద వేయడం, ఇలా so many the people, so many people only Balakumar లాగా మనోడు చాలా ఇది ఉంది. ఇక్కడే కాదు, మామూలుగా మినిస్టర్ కాకముందు కానీ, రాజ్యసభ కాకముందు కానీ, కృష్ణానగర్ సందుల్లోని, ఏపీ భవన్ సందుల్లో, గందుల్లో అన్నింటిలో తిరిగేసినోడే మనోడు, ఏమి మామూలుడు కాదు.
అవునా?
బాలేనుడే. మీకు మొత్తం టోటల్గా చీర కనబడితే మీకు సందు సందు తిరుగుతాడు.
నేను అమాయకుడు అనుకుంటున్నా సార్, విజయసాయి రెడ్డిని ట్రాప్ చేశారేమో అనుకుంటున్నా.
నో నో నో, అసాధ్యుడు, అసాధ్యుడు, అసాధ్యుడు. ఏపీ భవన్లో చీర కనబడితే చీర వెనకాల గంటగా మాట్లాడతాడు.
అవునా?
మామూలుగా ఇప్పుడు సెట్ కనబడితే అసలు పలకరించి కూడా పలకరించు. అది ఆయనకున్న గ్రేటెస్ట్ మాకు తెలుసు. చిన్న ఉదాహరణ కూడా చెప్తాం. అక్కడ నిరాహార దీక్ష వచ్చింది. ఇది మన ఆయన నిరాహార దీక్ష స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు కాబట్టి మేము రాజీనామా చేసేస్తామని వైవి సుబ్బారెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, ఈ రెడ్లందరూ నిరాహార దీక్ష చేశారు. దానికి నేను కూడా దండలు తీసుకుని వెళ్ళాను. వాళ్ళకి దండలు వేసాను, ఈయనకి వేయలేదు దండ, వాళ్ళకి వేసాను దండ, వాళ్ళకి వేసాను.
ఓకే.
అక్కడ నేను కూడా ఉన్నా. జెంట్స్ అంతా వచ్చారు, మనిషికి 1000 రూపాయలు ఇచ్చి తెప్పించాడు.
అక్కడ మొత్తం టోటల్గా తెలుగు అసోసియేషన్ పిలిపించి మనిషికి 1000 షిఫ్ట్ మాట. ఉదయం ఒక 18 2 గంటలకు ఒక షిఫ్ట్, మళ్ళీ 2 గంటల నుంచి 6 గంటలకు ఒక షిఫ్ట్, 6 గంటల నుంచి మళ్ళీ తెల్లవారు దాకా ఒక షిఫ్ట్, 3 షిఫ్ట్లకు కొంతమంది ఒక 200 మంది, 300 మంది, 300 మంది, ఈయన ఇన్ఛార్జ్ అక్కడ. అది మరి అంత దాంట్లో కూడా మొత్తం టోటల్గా చీరలు వస్తాయి, వాళ్ళు మాట్లాడతారు, అమ్మాయిలు అందరూ మొత్తం వాళ్ళతో మొత్తం పక్కగా మీటింగ్ పెడతాడు, మీటింగ్ కూర్చొని. ఇప్పుడు నేను ఇది అన్నది కాదు, ఒక్కసారి మీరు ఆ నెట్లోకి వెళ్ళి ఆ నెట్లోకి వెళ్ళిపోయి ఆ రోజు నిరాహార దీక్ష చేసిన ఫోటోలు చూడండి, ఎవరితో ఎంతసేపు ఎక్కువ మాట్లాడితే వీడియోలు చూడండి. మరి ఈయన రస్కుడు అంటారా ఏమంటారు చెప్పండి. నేను అనుమానం పడను కానీ ఆలోచిస్తాను.
ఓకే.
అనుమానం పడను, ఆలోచిస్తాను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తారా, అనుమానం పడతారా? ఇప్పుడు విశాఖపట్నంలో భూములు దోచుకున్నా, ఇంకోటి దోచుకున్నా, ఎవరిని బెదిరించినా, ఇంకొకటి ఇల్లు కట్టినా, ఇంకొకరికి ఉద్యోగాలు వేయించినా, ఇంకొకటి ట్రస్ట్లో నువ్వు సింహాచలం ట్రస్ట్లో ఏదైనా జాబ్ వేయించినా, ఇంకోటి వేయించినా, ఏమేయించినా పలుకుబడి ఉంది కాబట్టి అయిపోయింది కదా. ఈరోజు మీకు ఏం పడుతుంది కనుక మరి దాంట్లో ఆలోచిస్తారా ఆలోచించరా? అవన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర ఉన్నాయి, ఉండుంటాయి. సామాన్యుల దగ్గర ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉండవా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండదా? ఆ రిపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండదా? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక టైం నేను బ్లాక్మెయిల్ చేశాడంటారు.
ఓ జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా, జగన్మోహన్ రెడ్డి ఈయనకి భయపడ్డాడు.
రెడ్డినే బ్లాక్మెయిల్ చేశారా? అవునా?
ఇప్పటికీ కూడా భయపడతాడు అంటారు. మరి ఇప్పటికీ భయపడతాడు, అందుకే ఆయనకి ఏమి అనలేడు, ఏమి చెప్పలేడు. ఎందుకంటే కొన్ని కేసుల్లో ఈయనే కీలకం, లేకపోతే ఆయన లోనికి వెళ్ళిపోతాడని ఒక భయం.
ఓ ఓకే. ఆహా!
అది జగన్మోహన్ రెడ్డికి అందరూ భయపడతారు, విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు అనేది మార్కెట్లో టాక్.
ఇదేదో ఇంట్రెస్టింగ్ సార్. ఓకే.
అది నిజమే అని అంటారు కొంతమంది. ఎందుకంటే కేసులు అన్నింటికి మొత్తం టోటల్గా స్టేట్మెంట్లు కానీ క్యూలు కానీ ఈయనకే తెలిసాను. అక్కడ ఇరికిచ్చి కీ పెట్టి తాళం ఈయన దగ్గర పెట్టుకున్నాడు.
ఓకే.
అది కనుక అక్కడి నుంచి వెళ్ళి నేను సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వాళ్ళతో నేను రాయబారాలు నడుపుతాను, నేను నడిపినంత వరకు రాయబారాలు నడిపినంత వరకు నీకేం ప్రాబ్లం లేదని చెప్పి అక్కడ బీజేపీ వాళ్ళతో కొంతమంది రాయబారాలు నడుపుతూ ఉంటాడు. అది ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తున్నాడు.
కానీ ఇది వర్కౌట్ అవుద్దంట సార్. ఎందుకంటే ఆల్రెడీ ఈయన విజయసాయి రెడ్డి గారి మనస్తత్వం కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి గారి బిహేవియర్ కానీ అందరం కూడా చూసామన్నమాట. అలాంటి వాళ్ళని ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది కాబట్టి అసలు బీజేపీ తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
అండి బీజేపీ గవర్నమెంట్కి కావాల్సింది Pawan Kalyan గారు సీఎం. మీకు తెలుసో లేదో, బీజేపీ కావాల్సింది Pawan Kalyan గారు ఎప్పటికైనా సీఎం అవ్వాలి, వాళ్ళు ఆ రాష్ట్రాన్ని ఏలాలి.
ఓకే.
వాళ్ళు ఎప్పటికైనా అవునన్నా కాదన్నా బీజేపీ క్యాండిడేట్ Pawan Kalyan గారు, ఆ Pawan Kalyan గారు సీఎం అవ్వాలి, ఆ రాష్ట్రం ఏలాలి. వాళ్ళు ఈరోజు గత్యంతరం లేని పరిస్థితుల్లో చంద్రబాబుతో పెట్టుకున్నారు పొత్తు తప్ప, వాళ్ళకి గత్యంతరం ఉంటే చంద్రబాబుని ఎప్పుడో దోషిస్తారు. మీరు ఆ రోజు కూడా అబ్జర్వ్ చేసుకోండి, ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అనలేదు.
అవును.
ఎవరిని ఒక మాట అనలేదు, అటు ఇటు బ్యాలెన్స్డ్గా వెళ్ళారు. ఇప్పుడు కూడా ఆ నలుగురు ఎప్పుడు బీజేపీకి జై జై అంటూనే ఉంటారు తప్ప నో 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 అనరు. అది అందుకే 25 సీట్లు బీజేపీ జిందాబాదే.
యాహ్! అంతే. ఆ! అది కరెక్ట్ అది.
కనుక Chandrababu naidu గారు తెలివితేటలతో నడిపించారు. కానీ ఏ రోజుకైనా బీజేపీ గవర్నమెంట్ Pawan Kalyan గారిని సీఎం చేసుకోవాలి, వాళ్ళు ఇండివిజువల్గా నిలబడాలనేది వాళ్ళ ఆలోచన, తప్పేం లేదు దాంట్లో.
అవును. యాహ్!
ఎవరి ఆలోచన వాళ్ళది.
ఏ పార్టీ ఆ పార్టీ అనుకోవచ్చు. యాహ్! చూద్దాం సార్.
ఈ పాట ఇప్పుడు మనం ఆలోచించట్లేదా? అలాగే ఆలోచిస్తారు, ఎవరి ఆలోచన అనుకుంటారు.
ఓకే. యాహ్! కాకపోతే నేను డెఫినిట్‌గా మాత్రం విజయసాయి రెడ్డి గారైతే మరీ అంత అమ్మాయిల వెనకాల పడే తత్వం కాదేమో. ఇది ఊరికే ప్రతిపక్షాలును, పార్టీ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు చేస్తున్న విష ప్రచారం ఏమో అనిపిస్తుంది సార్.
లేదు, నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు, ఆ క్యాండిడేట్ కోసం.
ఓకే. అవునా? అవునా? ఓకే. ఓకే. యాహ్! హ్మ్. యాహ్! చూద్దాం సార్.
అక్కడ ఆస్తులతో సంబంధాలు ఉండవు.
అవునా? ఓకే. ఆహా!
అంటే నేను ఇంకా ఎక్కువగా మాట్లాడట్లేదు, రేపు ఏమైనా రియాక్ట్ అయితే రియాక్ట్ కాస్త అవుతే అప్పుడు నేను నా థాట్ చూపిస్తాను వాళ్ళకి.
అవునా?
అందుకే నేను కామ్గా ఉన్నాను అనమాట.
ఓకే.
రియాక్ట్ అయ్యేటట్టుంటే అప్పుడు నా ఆ చరిత్ర ఏంటో కృష్ణానగర్ నుంచి అప్ టు చెన్నై పాండి బజార్ నుంచి కోడింబాకం నుంచి అప్ టు ఢిల్లీ మొత్తం ఏపీ భవనం నుంచి మొత్తం చరిత్ర, విశాఖపట్నం నుంచి జగదాంబ సెంటర్ నుంచి మొత్తం టోటల్గా స్టార్ హోటల్ నుంచి రోడ్డు మీద తీస్తా. అది అప్పుడు చెప్తా.
చరిత్ర మొత్తం, చరిత్ర మొత్తం లాగుతా అంటారు. హ్మ్.
అంటే రియాక్షన్ టు రియాక్షన్ ఉంటేనే అవుతుంది.
అవును.
యాక్షన్ టు రియాక్షన్ అవ్వకుండా నేనేదో ఊతూతు పదంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే నేనేదో పిచ్చోళ్ళ చెప్తున్నారంట.
ఓకే.
కనుక అవతల కూడా యాక్షన్ ఉండాలి.
యాహ్!
ఒక ఏదైనా డిప్రమేషన్ నోటీసు లేకపోతే ఇంకోటి ఏదైనా వస్తే అప్పుడు మనం గట్టిగా దాని మీద మనం యాక్టింగ్ చేయడానికి అవకాశం అది ఆ ప్రూఫ్స్ తీసి బయట పెట్టడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదనుకోండి ఓన్లైన్ వదిలేద్దాం, వదిలేస్తారు అంతే.
ఆ! యాహ్! చూద్దాం సార్. ఎందుకంటే చూస్తా చూస్తా ఆయన ఆయన గొయ్యి ఆయనే తవ్వుకోరు కదా! ఒకేళ ఎందుకంటే ఇప్పుడు మీరు చేస్తే ఆల్రెడీ మీకు
ఇప్పుడు అది కాదు సార్, ఒక ప్రెస్ రిపోర్టర్ని ఒరే అన్నాడంటేనే ఆయన అక్కడ ఆయన తప్పు చేశాడని అర్థమైపోయింది.
అహంకారం. యాహ్! ఆయన ప్రశ్న
ఒక ప్రెస్ రిపోర్టర్ అదే రిపోర్టర్ ఆయన్ని ఒరే అని ఆయన అంటే
హ్మ్. చూసాంగా తెనాలిలో
నేను విజయసాయి రెడ్డి గారు అన్నాను, నేను విజయసాయిరెడ్డి గారు అదే ప్లేస్లో నేను ఉంటే ఒరే అని అడుగుతాను, ఏ చెప్పరా అని అడుగుతాను.
ఒక ఎమ్మెల్యే. అదే. హ్మ్. అవును. హ్మ్.
మీకు సారు అని ఇచ్చారు, ఒరే అన్నారు
హ్మ్. హ్మ్.
అంటే మీకు డబ్బు ఉందని మదమా, మీ పదవి ఉందని మదమా, అహంకారమా, మేమేమైనా చేయగలం చంపగలం అని మదమా, ఏంటిది మీ కోపం ఏంటి? కరెక్ట్ కాదు కదా.
Yeah!
వాళ్ళు అడిగి వాళ్ళని భయభ్రాంతులు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, తప్పు కదా. మాటకి మాట జవాబు, ఆ మాటకు మాట ఇవ్వాలి. అందుకే నేను అన్నాను కదా, నేను అన్నా అంటే అన్నా అంటాను, ఒరే అంటే ఒరే అంటాను, రారా అంటే రారా అంటాను, చూసుకుందాం అంటే చూసుకుందాం అంటాను. అది నేనేమి చిన్నోని కాదు, లేకపోతే నేను మామూలుగా చిల్లా చితక కాదు. 100% దేనికైనా నేను రెడీ. మనోడు ఏదో చెప్పాడు, నేను వీధి రౌడీ లెక్క అని. నువ్వు నెల్లూరు నుంచి వీధి రౌడీ లెక్క అయితే నేను విశాఖపట్నం నుంచి వీధి రౌడీ లెక్క. నేను ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము దేనికైనా రౌడీ.
Yeah!
అది.
Thank you sir. Thank you very much sir.